జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచదశోధ్యాయ ప్రారంభము. ఇప్పుడు మొదటగా ప్రారంభ శ్లోకము. వసుదేవ సుతం దేవన్ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు ఒకటి రెండు మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. పురుషోత్తమ యోగము. శ్రీ భగవానువాచ. ఒకటవ శ్లోకం. ఊర్ధ్వమూలమధశాఖమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. దీని యొక్క భావము, దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, వ్రేళ్ళు ఊర్ధ్వముగను శాఖలు క్రిందుగను వేదరుక్కులే పత్రములుగను కలిగిన శాశ్వతమైన అశ్వత్థ వృక్షమొకటి కలదని చెప్పబడినది. ఈ వృక్షము నెరిగిన వాడే వేదముల నెరిగిన వాడగును. భక్తి యోగపు ప్రాముఖ్యమును గురించి చర్చించిన పిమ్మట వేదముల ప్రయోజనమేమిటి అని ఎవరైనాను ప్రశ్నించవచ్చును. వేదాధ్యయన ప్రయోజనము శ్రీకృష్ణుని ఎరుగుటయేనని ఈ అధ్యాయమున వివరింపబడినది. కృష్ణ చైతన్యవంతుడై భక్తియుక్త సేవయందు నెలకొనినవాడు వేదములను ఎరిగియేయుండును. భౌతిక జగత్తు బంధం ఇక్కడ అశ్వత్థ వృక్షంతో పోల్చబడినది. కామ్యకర్మలయందు ఆసక్తుడైన వాడు ఈ అశ్వత్థ వృక్షపు తుదిని తెలియక అతడు ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకును అక్కడి నుండి మరొక కొమ్మకును సదా మారుచుండును. భౌతిక ప్రపంచమను ఈ అశ్వత్థ వృక్షమునకు అంతమనున్నది లేదు. అట్టి ఈ వృక్షమందు ఆసక్తుడైన వానికి ముక్తి లభించు అవకాశము లేదు. మానవుని ఉద్ధరించుటకై ఉద్దేశింపబడిన వేదమంత్రములు ఈ వృక్షమునకు పత్రములుగా పేర్కొనబడినవి. దీని వ్రేళ్ళు విశ్వమునందలి అత్యున్నత లోకమైన బ్రహ్మలోకం నుండి ఆరంభమగుటచే అవి పైభాగమునకు పెరుగును. ఈ అవ్యయమైన మాయా వృక్షమును అవగతం చేసుకొనగలిగినచో మానవుడు దాని నుండి బయటపడగలడు. భౌతిక జగత్తు బంధముల నుండి విముక్తి నొందుటకు గల ఈ పద్ధతిని సంపూర్ణముగా అవగాహన చేసుకొనవలెను. భౌతిక బంధముల నుండి విముక్తికి అనేక విధముల అనేక విధానములు కలగ కలవని ఇంతకుముందు అధ్యాయములలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు రెండవ శ్లోకం. అదచ్చోర్ధ్వం ప్రసుతాస్తస్య శాఖాగుణ ప్రబుద్ధ విషయ ప్రవాలాః అదచ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. దీని యొక్క భావము, ఈ వృక్ష శాఖలు భౌతిక ప్రకృతి త్రిగుణములచే పోషింపబడి ఊర్ధ్వ అధోముఖములుగా వ్యాపించి ఉన్నవి. దీని చిగురాకులే ఇంద్రియార్థములు. అధోముఖముగను ఉన్న ఈ వృక్షపు వ్రేళ్ళు మానవలోకపు కామ్యకర్మలకు సంబంధించినవయ్యున్నవి.
అశ్వత్థ వృక్షము వర్ణనను ఇక్కడ మరింతగా వివరింపబడినది. అన్ని వైపులకును వ్యాపించి ఉన్నట్టి దాని శాఖల అధోభాగములయందు జంతువులు, మానవులు, అశ్వములు, గోవులు, శునకములు, మార్జాలములు వంటి వివిధ జీవుల రూపములుండును. జీవులన్నీ ఈ విధముగా శాఖల కింది భాగమున నిలిచి ఉండగా వృక్షపు ఊర్ధ్వ భాగములందు దేవతలు, గంధర్వులు వంటి ఉన్నత జీవజాతులకు చెందిన ఉన్నత రూపములుండును. వృక్షము జలముచే పోషింపబడినట్లు ఈ సంసార వృక్షము భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములచే పోషింపబడును. కొన్ని మార్లు తగినంత నీరు లేనందున కొంత భూభాగము బీడుపడుటయు మరికొన్ని మార్లు కొంత భూభాగము పచ్చగా ప్రకాశించుచుండుటను మనము చూచుచుందుము. ఇప్పుడు మూడు నాలుగు శ్లోకములు. న రూపమస్యేహ తతో ఫలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసుతా పురాణీ. దీని యొక్క భావము, ఈ వృక్షపు యథార్థ రూపము ఈ జగత్తునందు చూడబడదు. దాని ఆదిని గాని అంతమును గాని లేదా మూలమును గాని ఎవ్వరును అవగతం చేసుకొనజాలరు. కానీ మానవుడు దృఢనిశ్చయముతో అనాసక్తి అను ఆయుధముతో దృఢమైన వ్రేలు గల ఈ సంసార వృక్షమును ఛేదింపవలెను. ఆ పిదప పునరావృత్తిరహితమైన దివ్యపదమును అన్వేషించి అనాది కాలం నుండి ఎవని వలన సర్వము ఆరంభమయ్యెనో మరియు ఎవని నుండి సర్వం వ్యాప్తినందునో అట్టి దేవాది దేవుని అచట శరణు పొందవలెను. ఈ అశ్వత్థ వృక్షము యథార్థ రూపము ఈ భౌతిక జగత్తునందు తెలియబడదని ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. వ్రేళ్ళు ఊర్ధ్వముగా నుండుటచే ఈ నిజమైన వృక్షపు వ్యాప్తి క్రిందుగా నుండును. అట్టి వృక్షం యొక్క భౌతిక విస్తారమునందు బద్ధుడైనప్పుడు మానవుడు అది ఎంతవరకు వ్యాపించి ఉన్నాడనడి విషయమును గాని దానిని మొదలును గాని గాంచలేడు. అయినప్పటికీ మానవుడు ఈ వృక్షాకారణమును కనుగొనియే తీరవలెను. నేను నా ఫలానా తండ్రి పుత్రుడను, నా తండ్రి ఫలానా వారి పుత్రుడు, నా తండ్రి యొక్క తండ్రి ఫలానా వారి పుత్రుడు, ఈ విధంగా పరిశోధించుచూ పోయినచో చివరకు అతడు గర్భోదక శాయి విష్ణువు నుండి ఆవిర్భవించిన బ్రహ్మదేవుని చేరును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.